శ్రీ మాత్రే నమః. ఈరోజు ఈ వీడియోలో మనం రోజు ఇంట్లో దీపం పెట్టేటప్పుడు పాటించవలసిన నియమాల గురించి తెలుసుకుందాము. దీపం వెలుగుకు ప్రతీక. రోజు రెండుసార్లు ఉదయం సూర్యోదయానికి ముందు, సంధ్యాకాలంలో, సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో తప్పకుండా దీపారాధన చెయ్యాలి. దీపం పరబ్రహ్మ స్వరూపం, ఆత్మస్వరూపం. మనలో నిత్యం ఆత్మజ్యోతి ఒకటి వెలుగుతూ ఉంటుంది. దీపంలోనే దేవతలందరూ ఉంటారు. దీపం వెలిగించిన మరుక్షణమే ఆ ప్రాంతమంతా దైవీ శక్తులతో నిండిపోతుంది. దీపం పెడితే చాలు దేవతలు వస్తారు. అటువంటి దీపారాధనకు ప్రత్యేక నియమాలు ఏమీ లేవు. ఉదయం స్నానం చేసిన తరువాత వెలిగించినట్టే సాయంత్రం స్నానం చేసి దీపం వెలిగించాలి. సాయంత్రం స్నానం చేయలేకపోతే కనీసం ముఖము, కాళ్ళు, చేతులు, నోరు కడుక్కొని దీపారాధన చేయాలి. మాంసాహారం తిన్నవారు కూడా ప్రతిసారి తలంటు స్నానం చేయాల్సిన అవసరం లేదు. మామూలు స్నానం చేసినా సరిపోతుంది. ఇక దీపం వెలిగించే ప్రమిద బంగారం కానీ, వెండి కానీ, ఇత్తడి కానీ, మట్టిదైనా అయి ఉండాలి. స్టీలు, ఇనుప ప్రమిదలో ఎప్పుడూ దీపం వెలిగించకూడదు. దీపం ప్రమిద ఎప్పుడూ నేలపై ఉంచకూడదు. అది దీపాన్ని అగౌరవపరచడం అవుతుంది. కింద చిన్న ఇత్తడి లేక మట్టి ప్లేట్ లాంటిది పెట్టి దానిపైన ప్రమిదను ఉంచాలి. ఇల్లు శుభ్రపరచుకొని శుభ్రమైన ప్రదేశంలో దీపం పెట్టాలి. దీపారాధన ఎప్పుడూ ఒక వత్తితో చేయకూడదు. అది అశుభ సూచకం. కనీసం 2 వత్తులైనా వేయాలి. 2 జ్యోతులు వెలిగించాలని పండితులు చెప్తారు. దీపారాధనకు ఆవు నెయ్యి ఉత్తమం. తరువాత నువ్వుల నూనెైనా పర్వాలేదు. సర్వదేవత స్వరూపమైన దీపానికి నమస్కారం చేసుకుని పూజ ప్రారంభించాలి. ఏ ఇంట్లో నిత్యం 2 పూటల దీపారాధన ఉంటుందో ఆ ఇంట లక్ష్మీదేవి ఎప్పటికీ నిలిచే ఉంటుంది. దుష్టశక్తులు ఇంటి దరిదాపుల్లో కూడా రాకుండా ఉంటాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.